రబీ సీజన్.
ఎకరాలకు?
1400 ఎకరాలు.
ఎకరాకి?
3 మూటలు టోటల్ సీడ్.
సభ్యులు పులివర్తి నాని గారి కృషితో రామచంద్రాపురం మండలంలోని అన్ని రైతు సేవా కేంద్రాలకు ఈ రబీ సీజన్లో రైతులందరికీ కూడా వరి నాట్లు వేసుకునేటువంటి రైతులందరికీ కూడా యూరియాని సక్రమంగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఏ ఏ రైతు సేవా కేంద్రంలో అక్కడున్న అసిస్టెంట్ అగ్రికల్చర్ అధికారులు కావచ్చు, మన ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్ గారు వీళ్ళంతా ఇండెంట్ పెట్టిన తర్వాత అది ఆ రైతు సేవా కేంద్రానికి వస్తుంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులే పార్టీలకు అతీతంగా కూడా మనము రైతులకందరూ కూడా యూరియాని సప్లై చేస్తున్నాం. ప్రభుత్వం నాని గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతూ ఉంది మన చంద్రగిరి నియోజకవర్గంలో, ఎస్పెషల్లీ మన రామచంద్రాపురం మండలంలో కూడా. కానీ నిన్న ఒక పత్రికలో ఎరువులన్నీ కూడా సక్రమంగా పంపిణీ చేయడం లేదు, వారి పార్టీ కార్యకర్తలకో లేదంటే ఏదో విధంగా చేస్తున్నారు కాబట్టి అది దాన్ని ఖండిస్తున్నప్పుడు రైతులు పార్టీలకు అతీతంగా రైతులంతా కూడా మనం వాళ్ళ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో గత సంవత్సరం డిసెంబర్లో కూడా రాష్ట్రంలో ఎక్కడ ఇవ్వనప్పుడు చంద్రగిరి నియోజకవర్గం ప్రత్యేకంగా ఆర్సీపురం మండలంలో ఫస్ట్ టైము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరికీ కూడా మనం 50% సబ్సిడీతో మనము కల్టివేటర్లు కానీ, తర్వాత స్ప్రేయర్లు కానీ ఇలాంటి పనిముట్లంతా ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతులకంతా కూడా మనం డ్రిప్పు సంబంధించింది కావచ్చు, తర్వాత ఇట్లా రైతులకు ఉపయోగపడే కల్టివేటర్లు కానీ రోడ్డు వేటర్లు కానీ ఇవన్నీ కూడా మనం అందజేస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో 19 నుంచి 24 మధ్యలో రైతులు ఎవరికి కూడా డ్రిప్ పరికరాలు కావచ్చు, స్ప్రింక్లర్స్ కావచ్చు, పీవీసీ పైపులు సబ్సిడీ తెచ్చేటువంటి కావచ్చు, ఇవి అందించినటువంటి పాపాన పోల. కానీ 2024లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా ఈ చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులివర్తి నాని గారి కృషితో మనం ఇక్కడంతా కూడా రైతులకి గత డిసెంబర్లో ఇచ్చాం. మళ్ళీ ఇప్పుడు ఈ బడ్జెట్లో మళ్ళీ మార్చిలో మళ్ళీ అటువంటి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం అభివృద్ధి కార్యక్రమాలంతా కూడా రైతు సంక్షేమానికి అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళలాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే ఏదో ఒక మీడియా పత్రిక ఆ విధంగా రావడాన్ని ఖండిస్తున్నాం. మండలంలో కూడా ప్రతి రైతు సేవా కేంద్రంలో వాళ్ళు ఇండెంట్ పెట్టిన వెంటనే వస్తూ ఉంది. అందరూ కూడా మనం రైతులంతా కూడా విరివేస్తున్నాం. కానీ నిన్న వాళ్ళు చెప్పినట్లు రాయల చెరువులో శ్రీరామ్ నీలకంఠ అనేటువంటి రైతు ఈరోజు ఏవో గారు రాయల చెరువు పోవడం జరిగింది. ఆ రైతుతో కూడా అగ్రికల్చర్ అధికారి మమతా గారు వెళ్ళడం జరిగింది. ఆయన పొలం అంతా తిప్పినాడు. అతని ఎరువులు నాకు తీసుకున్నాను, నేనేదో ఫోటో అడిగితే ఇచ్చాను ఆ పేపర్ వ్యక్తికి, రిపోర్టర్కి, అంతేగాని నా పేరు ఈ విధంగా రాస్తాడనేది తప్పుది అని ఇప్పుడు ఫోటో కూడా ఉంది. ఇప్పుడు మీకంతా చూపిస్తుంది జరుగుతుంది. ఏవో గారు అతను ఫీల్డ్కి వెళ్ళడం, ఆ నీలకంఠంతో కూడా పోవడం, ఈరోజు అతను ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది, మాకు ఎరువులు సక్రమంగా ఇచ్చాము తీసుకున్నామని. ఆ విధంగా మనం అంటే అందరూ కాదు, మనం అంతా మీరంతా కూడా బాగానే ఉన్నారు. బట్ ఆ యొక్క బ్లూ మీడియాలో ఇటువంటి వాటిని రావడాన్ని మనం ఖండిస్తున్నాం. కాబట్టి ఇంకా కూడా ఈ రబీ సీజన్లో రైతులకు రావాల్సినటువంటి యూరియా అంతా కూడా మనం ఇండెంట్ పెడదాం రైతులు. అంతే కాకపోతే రైతులు ఏంటంటే కొద్దిమంది ఇప్పుడు మనకు అవసరానికి రబీకి వరికి ఇంపార్టెంట్ అనుకుంటాం, కానీ చెరుక్కో ఇంక వేసేటువంటి చెనిక్కో భూమిలో వాళ్ళు అడ్వాన్స్గా తీసుకుంటున్నారు. కానీ అది ఒక నెల రోజులు అయిందనుకుంటే పవర్ పోతుంది ఆ యూరియాలో కూడా. అది అర్థం కాకుండా కొద్దిమంది దాన్ని అవసరం లేకపోయినా కూడా తీసుకోవడంలో కొంచెం ఒత్తిడి అనేది ఉంది. కానీ అటువంటి ఇబ్బంది లేదు. మనం అన్ని రైతు సేవా కేంద్రాలకి ఎరువులన్నీ ఇవ్వడం జరుగుతూ ఉందని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక 10 రోజుల క్రితం మనం national mission edible oil అనేటువంటి స్కీమ్లో సెంట్రల్ గవర్నమెంటు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సారథ్యంలో మనం దాదాపు 200 మంది రైతులకు ఈ మండలంలో 550 రూపాయలు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే సభ్యత్వం రైతులు వాళ్ళకంతా కూడా 2 మూటలు రైతులకు ఇవ్వడం జరిగింది. అదొక స్కీమ్లో కూడా మనం ఇచ్చాం. అదేవిధంగా ఇంకా రాబోయే ఇంకో వారం 10 రోజుల్లో కూడా మనకు ప్రభుత్వం తరఫున సబ్సిడీలు వచ్చేటువంటి రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చే సబ్సిడీ కాయలు కూడా రైతులకంతా కూడా అందజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఈ విధంగా కూడా రైతు సంక్షేమానికి కట్టుబడినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా ఈ నియోజకవర్గ శాసనసభ్యులు రైతు సంక్షేమం కోసం ఎరువులు కావచ్చు, వ్యవసాయ పనిముట్లు కావచ్చు, ఇతర కాయలు కావచ్చు, అన్నీ ముందుండి తెప్పిస్తున్నాడు. కాబట్టి ఆ విధంగా కూడా మనం ముందుకెళ్తున్నాం ఈ రామచంద్రాపురం మండలంలోని తెలియజేస్తూ, ఈ విధంగా నిన్నటి వచ్చినటువంటి బ్లూ మీడియాలో వచ్చేటువంటి ఈ యొక్క అపోహలంతా కూడా మనం ఖండిస్తూ ఆ విధంగా కూడా మీడియాలో ఆ విధంగా రావడాన్ని ఖండిస్తూ మేము ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాం అవన్నీ కూడా మీకు తెలియజేయడం జరిగిందని తెలియజేస్తున్నాం.
రామచంద్రాపురం మండలంలో ఎరువుల కొరత అనేసి పచ్చ చొక్కాలు వేసుకున్న నేతల జోబీల్లోకి వెళ్ళిపోతూ ఉంది, అధిక ధరలకు విక్రయిస్తున్నారు అని ఈరోజు ఆ బ్లూ మీడియా ఉండే పేపర్లో ఈరోజు రావటం, వాళ్ళు ప్రత్యక్షంగా వచ్చి రైతు సేవా కేంద్రాల్లో ఏ విధంగా డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది దాన్ని ప్రత్యక్షంగా చూడాలి. ఆ ఏరియా పరిధిలో ఒక రైతు వచ్చేసి సుమారు ఒక 150 గుంటలు కానీ వైరుపరి కానీ చేస్తుంటే వాళ్ళు ఎక్కువగా తీసుకొని పోయి ఉండొచ్చును. అంటే వాళ్ళకి ఇచ్చే కోటా కాకుండా కూడా పక్కనుండే రైతుల ద్వారా కూడా ఏదైనా 1-2 బ్యాగులు కూడా తీసుకొని పోయి ఉండొచ్చును. మన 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 మండలంలో 1400 ఎకరాలు వచ్చేసి ఈ రబీ సీజన్లో పంట వేసినారు. ఒక ఎకరాకు వచ్చేసి 3 విడతలకు కానీ ఇస్తే ఒక్కొక్క విడతకు వచ్చేసి 30 కేజీల వంతున యూరియాని వాడాలి. అట్ట 3 దఫాలుగా వాడితే సుమారు 90 కేజీలు ఒక ఎకరాకు వాడాలి. ఇది ఎక్కడ కానీ ఏ రైతు కానీ 5 రూపాయలు కూడా ఎక్కువ పెట్టినా తీసుకున్న దాఖలాలు ఎక్కడ ఈ మండలంలో జరగలేదు. ఒక్క రైతు కూడా చెప్పలేదు. వీళ్ళకి వీళ్ళే సృష్టిస్తున్నారు, అక్కడికి పోతున్నారు, ఏదో ఒక విధంగా ఒక వీడియో మాదిరి తీస్తున్నారు. ఏ విధంగా తీస్తున్నారు ఏమంటే వాళ్ళు ఆటోలు వేసుకుని వచ్చిన ఛార్జీలు కూడా వచ్చేసి మేము ఎక్కువ ధర అంటే ఏ విధంగా కుదురుతుంది? ఆటోలు వాళ్ళు వేసుకుని వచ్చేది రైతే భరించుకోవాలా? అది కాకుండా ఇప్పటి వరకు వచ్చేసి ఈ మండలంలో వచ్చేసి సుమారు 2255 మూటలు యూరియా మూటలు వచ్చేసి సరఫరా చేసిన ఘనత వచ్చేసి మన నాని గారు వచ్చేసి ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు వచ్చేసి జిల్లా అధికారులతో మాట్లాడి ఇక్కడ మండలంలో ఉండే అధికారులతో సమన్వయపరుచుకొని ఏ ఏ ప్రాంతానికి ఏ ఏ రైతు సేవా కేంద్రానికి ఎన్ని బ్యాగ్స్ కావాలనేది వెంటనే పైన జిల్లా అధికారులతో కూడా మాట్లాడేసి అప్పటికప్పుడే వచ్చేసి స్టేట్మెంట్ ఎక్కడ తగ్గుతా ఉందనేసి తీసుకుని వస్తున్నారు. ఒకవేళ ఏమవుతా ఉందంటే ఒక్కొక్క రైతు సేవా కేంద్రంలో క్యూ ఉంటారు. అక్కడ ఏమవుతుందంటే ఈ పాస్ అనేది ఆ మిషన్లో ఎంటర్ చేయాలి. ఆ ఎంటర్ చేయాలంటే అప్పటికప్పుడు వచ్చేసి అక్కడ నెట్ ప్రాబ్లం ఉండొచ్చును. వీటన్నిటిని ఆలోచించకుండా ఆ లైన్లో ఎక్కువ ఉంటారు. ఒక యూనిఫామ్గా వచ్చేసి ప్రతి రైతుకు వచ్చేసి ప్రతి రైతుకి అందజేయాలి యూరియా అనే ఉద్దేశంతోనే తెలుగుదేశం ప్రభుత్వం కంకణం కట్టుకుంది. మీ మాదిరిగా సైలెంట్గా వచ్చేసి గత ప్రభుత్వంలో ఏమి జరిగిందనేది అందరికీ తెలుసు. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అడిగిన వాళ్ళని ఎత్తుకుని వచ్చి లోపలేస్తా ఉన్నారు. ఈరోజు ఎవరికి ఏం కావాలో హక్కు అనేది ఉంది ఈ ప్రభుత్వంలో. మాకు కూడా ఏమి రావాలనుకున్నా కూడా హక్కుగా నిలదీసే హక్కు ఈ ప్రభుత్వం కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం. గతంలో 2019 నుంచి 2024 వరకు మీరు ఒక్క రైతుకైనా ఒక్క ప్రభుత్వ ఉద్యోగికైనా ఎవరినన్నా కానీ నిలదీస్తే వెంటనే మీరు జైల్లో పెట్టిన దాఖలాలు మీది.
మా దగ్గర అట్లా లేదు. ఎక్కడన్నా సమస్య ఉంటే దాన్ని వెంటనే తీర్చి బాధ్యతగా మేము నెరవేరుస్తున్నాం మా ప్రభుత్వంలో. దీన్ని మీరందరూ కూడా గమనించాలి. ఇంకోటి ఏమవుతా ఉందంటే పొలాల్లో నత్రజని అధికంగా వాడిన దానివలన ప్రస్తుతం వచ్చేసి పంట నేలలో వచ్చేసి సారవంతం తగ్గిపోతా ఉంది. దాన్ని ప్రతి ఒక్కరు వచ్చి గమనించాలా. నేల వచ్చి సారవంతంగా తగ్గిపోయిన దానివల్ల ఏమవుతా ఉందంటే రాబోయే పంటలు కూడా ఆ పంట వచ్చి దిగుబడి కావటం లేదు. ఉదాహరణకి గతంలో చూడండి, మొన్న ఏప్రిల్ మేలో వచ్చేసి ఒక్క మామిడికాయలు ఉన్న రైతన్నా ఒక్కరన్నా బాగుపడిన దాఖలాలు ఉండదా? దానికి ఎట్టబడితే అట్ట పెస్టిసైడ్స్కి వచ్చేసి అప్లై చేయటం, పూర్తిగా ప్రతి కాయకు వచ్చి మచ్చలు పడిపోవటం, పూర్తిగా నష్టపోయినారు. ఒక పక్క రైతులు స్పాయిల్ అయిపోయినారు, ఇంకో పక్క దాన్ని కొన్ని వ్యాపారస్తులు కూడా పోయినారు. అంటే రైతులకు వచ్చేసి ఎంత మోతాదులో వాడాలో తెలియదు. పోయిన సంవత్సరంలో ఎక్కువ మోతాదు దానికి మందులు కొట్టేస్తున్నారు. దానికోసం ఏం చేస్తున్నారంటే వ్యవసాయ అధికారులు వచ్చేసి ఎప్పటికప్పుడు రైతులకు వచ్చేసి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. మీరు ఎరువుల్ని ఎక్కువగా వాడొద్దండి, ఈ విధంగా వాడితేనే పంట ఈ విధంగా దిగుబడి అవుతుంది, దీని అందరూ కూడా మీరు తెలుసుకోవాలా అని చెప్పేసి వాళ్ళ రేషియా ప్రకారం ఏ ఏ ఎరువులు ఎంత ఏ విధంగా ఇస్తున్నారు అనేది వాళ్ళకి తెలుసు. మీరు కాదు పంటలు వచ్చేసి ఏ ఏ పంటలు పండించేదానికి మీరే శాస్త్రవేత్తలు కాదు. మీకేమి తెలియకుండా, సబ్జెక్ట్ ఏం తెలియకుండానే పూర్తిగా వచ్చేసి డిమాండ్ సృష్టించేస్తున్నారంటే ఒక్క రైతు కూడా ఏమి డిమాండ్ అనేది రావట్లేదు. దీని అందరూ కూడా మీరు అందరూ కూడా గమనించుకోండి. ఎక్కడ ఇక్కడ రాజకీయ ఆందోళన లేదు. మీరు వచ్చేసి ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఒక విధంగా క్రియేట్ చేస్తున్నారు. అది కూడా దాంట్లో ఉండే రైతులు ఎవరు కూడా రావట్లేదు. రైతుల దగ్గర వచ్చేసి ఎక్కడ రాజకీయాలు ఏ పార్టీ వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. రైతులందరూ ఒకే పార్టీ, ఏ పార్టీ వాళ్ళు ఉన్నా రైతు పండించిందే తింటున్నారు అందరూ. దాని అందరూ గమనించుకోవాలి. ఊరికే లేనిపోయినట్టంతా క్రియేట్ చేసి వ్యవసాయం చేసేవాళ్ళు కానీ వ్యవసాయ కూలీల దగ్గర కానీ మీరు రాజకీయాలను వచ్చేసి సృష్టించద్దండి దయచేసి. అందరూ మనకు కావాల్సిన వాళ్ళే. వాళ్ళు ఈరోజు పండిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ తింటా ఉన్నారు, ఏ పార్టీ వాళ్ళైనా. దాన్ని గమనించుకునేసి ఇక్కడ జరిగిన ఏదైనా లోటుపాట్లు ఉంటే మీరు నేరుగా రాండి. వ్యవసాయ అధికారి ఈ మండలంలో ఉన్నారు, ఆమె దగ్గర వచ్చేసి ఈ విధంగా మా గ్రామంకు కొంచెం యూరియా తగ్గింది, పలాని పలాని వచ్చేసి వేరుశనగ విత్తనాలు తగ్గినాయి, పలాని ఒడ్లు తగ్గింది అని మీరు కూడా అడగండి, మీరు తీసుకోమండి, మీరు కూడా రైతే. నువ్వు ఎక్కడో కూర్చునేసి రాతలు రాసేసి లేనిపోందంతా సృష్టిస్తే ఇది పద్ధతి కాదు. మిమ్మల్ని ఆ విధంగా క్షమించకుండానే ఈ నియోజకవర్గంలో 43,000 ఓట్లతో ఓడించినారు.
వైఎస్ఆర్ పార్టీని 43,000 ఓట్లతో ఓడించినారు. దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకన్నా ఈ తప్పుడు రాతలన్నింటినీ కూడా రాసేది మానుకొని ఏదైనా సలహాలుంటే ఒక పక్కన వ్యవసాయ అధికారులకు వచ్చేసి సలహా ఇవ్వండి. ఇంకా ఏదైనా లోటుపాట్లు ఉంటే మా నాయకుడు వచ్చేసి నాని గారి దృష్టికి తీసుకురండి. వెంటనే ఎవరినైనా సరే పార్టీల పరంగా లేకుండా మా నాయకుడు అందరినీ ఒకే రకంగా చూసుకుంటారు. ఎక్కడ కానీ లోటుపాట్లు లేకుండా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.
వాళ్ళే మనం.
ఏం బస్రా?